మీరు ఇక్కడికి వచ్చిన మీ పక్కన కొంచెం బాబు, నువ్వే కొంచెం పక్కన. మీ అందరికీ రామచంద్రాపురం ఆడపడుచులందరికీ, అక్కడున్న ఆడపడుచులకి, చిన్నపిల్లలకి, నాన్నదమ్ములందరికీ, మేడల పైన మిద్దెల పైన ఉన్న ఆడ ఆడపడుచులకి, అన్నమ్మలకి, అక్క చెల్లెలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంత ఘన స్వాగతం నాకు ఇచ్చిన మీ అందరికీ, ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు, నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది మీరు జాగ్రత్త పడిపోతారు. నాకు ఈరోజు మన రామచంద్ర రామచంద్రాపురం సభలో నేను మాట్లాడదలుచుకుంది ముందస్తుగా.